అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి పొద్దు పొద్దున్నే స్వీట్గా కలిపేస్తున్నారు అనుకుంటున్నారా? అంటే మా కపిల్ వాళ్ళ బాబాయ్ వచ్చాడు కదా, ఆయనకి పొద్దున్నే రొట్టెలేసి పశువులో ఉండమన్నాడు చెప్పాడనమాట. అలాగే నాలుగు రోజుల నుంచి నేను అదే పని చేస్తున్నాను. ఇప్పుడు ఆయనకైతే రొట్టెలు వేస్తున్నాను అనమాట. అంటే పొద్దున్నే కరెక్ట్గా ఆరు అయ్యేసరికి కావాలనేసి అన్నాడు. ఆరు అయ్యేసరికి కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ ఆరు అయిపోయింది. చేస్తున్నాడు. ఆరు అయినప్పుడు కావాలని చెప్తున్నాడు కానీ ఏడున్నర ఎనిమిది గంటలకు కానీ రావట్లేదు. ఎందుకంటే మనం ముందు జాగ్రత్తగా చేసుకుని ఉంచుకోవడం మంచిది కదా అనేసి నేను చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ కొంచెం లేట్ అయిందనుకో వచ్చి మళ్ళీ ఏం చేద్దాం, పడుకున్నావా, నిద్ర అయ్యావా, తినేసి పడుకోవటమేనా? ఆల్రెడీ వచ్చిన వెంటనే నన్ను అన్నాడు, ఏమ్మా పని ఏం లేదా, తినేసి పడుకోవటమేనా అనేసి. ఈ నేను ఆల్రెడీ ఏం పని చేస్తున్నానో కూడా వీడియో పెడుతున్నాను, మీరు అందరూ చూస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఎటు గతి లేక వచ్చి చేసుకోవటం తప్ప వాళ్ళ చేత ఎన్నన్నా పడాలి మరి, తప్పదు. ఇంత దూరం వచ్చిన తర్వాత ఇన్ని ఇబ్బందులు పడి ఇన్ని అప్పులు పాలైపోయినా ఇంత దూరం ఎలా వచ్చావా అంటారేమో. నేను వచ్చింది ఎలాగంటే నేను ఆల్రెడీ ముందు చేశాను ఇక్కడ dubai, అదే అబుదాబిలో. అక్కడ పరిచయం అన్నమాట ఈ హరిబాబు. అక్కడ పరిచయం అయితే అలాగా నేను ఇంటి దగ్గర ఉండి ఏ పని లేదు ఏ పాట లేదు అనేసి చాలా ఇబ్బంది పడిపోతుంటే చాలామందిని అడిగాను, వీసా కావాలి పనికి వస్తారంటే ఎనభై వేలు అంటారు, లక్ష అంటారు, లక్ష యాభై వేలు అంటారు అనేసి ఒక రోజున ఖాళీ కూర్చుని కూర్చుని మరి ఏం ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాట్సాప్లో మా కపిల్ నెంబర్ దొరికింది. ఆయనకి మెసేజ్ పెట్టాను అనమాట. మెసేజ్ పెడితే వెంటనే రెండు రోజుల్లో వీసా పంపించాడు. వీసా పంపించిన తర్వాత రా టికెట్ వేసుకుని రానాక నా దగ్గర పైసలు లేవు. మళ్ళీ నేనే ఆయన్ని అడిగాను అనమాట, సార్ మరి డబ్బులు పంపించండి టికెట్కి వస్తాను, చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఇక్కడ నా దగ్గర అయితే ఒక రూపాయి లేదు, నేనైతే చాలా అంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అని చెప్పాను అనమాట. ఆయనే టికెట్కి కూడా డబ్బులు పంపించాడు. అలాగే కొంచెం వచ్చాను అనమాట ఇక్కడికి. అప్పులు ఎలాగైపోయానంటే, అప్పులంటే నన్ను ముగ్గురు మోసం చేశారు భయ్, బా చాలా దారుణంగా అనమాట. నేను ఎవరికి చెప్పుకోలేను, ఎందుకంటే అది నా మంచితనమో లేకపోతే నా దరిద్రమో తెలియదు. కానీ నేను నమ్మినోళ్ళు నన్నే మోసం చేస్తారు. ఏంటో నాకు నా నక్షత్రం అలాంటిదో మరి నాకు తెలీదు. ఎవరికి చెప్పుకోలేను, ఇంట్లో ఫ్యామిలీకి చెప్పుకోలేను, అటు బయట ఎవరికి చెప్పుకోలేను. అలాగ అప్పుల పాలైపోయి ఒక ఇంట్లో తెలియకుండా కూడా నేను చాలా అప్పులు చేశాను. ఒకరికి తెలియకుండా ఒకరికి, ఒకరికి తెలియకుండా ఒకరికి అప్పులు చేసి ఇంట్లో నడుపుకుంటూ అలా చెప్పాను. ఆయన అడిగాడు ఆల్రెడీ, saudi కి వస్తావా అనేసి. నేను ఓకే, నేను ఎక్కడ నరకంలో తీసుకెళ్ళి అగ్గిలోంచి పరిగెట్టమన్నా పరిగెడతాను. ఎందుకంటే నా ఫ్యామిలీ కోసం, వాళ్ళ బాధలు వాళ్ళ చూడలేకపోతున్నా, వాళ్ళ టెన్షన్లు. ఇప్పుడేమో మా ఇప్పుడేమో మళ్ళీ స్కూళ్ళు, కాలేజీలు, మళ్ళీ ఫీజులు. తిన్నాకి అయినా ఈ ఊళ్ళో ఎలాగైనా నడిచిపోతుంది. తిన్నా తినకపోయినా అడిగే వాళ్ళు ఉండరు. వాళ్ళ పాపం ఆడపిల్లలు స్కూళ్ళకి, కాలేజీలకి ఏ ఇబ్బంది అయిపోయి నా పరిస్థితి ఏంటో నాకే తెలియక దూరం వచ్చానమాట. ఇంత దూరం వచ్చి ఒక వీడియో పెట్టినప్పటికీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా వచ్చింది, చాలా ఆనందం కూడా వేసింది.
పశువుల డబ్బా.
నా పరిస్థితిని అర్థం చేసుకుని నాకు కామెంట్లు చేసేవాళ్ళు చాలామందికి చాలా ధన్యవాదాలు అందరికీ. నేనైతే ఇంకా పశువులా వండుతున్నాను. ఏంట్రా బాబు సొద అనుకోవద్దు, నాకు నాకు జరిగేది కొంచెం చెప్పాను. అదే పశువుల డబ్బా. మన ఇంటికాడ అయితే కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, శనగ చట్నీ, అల్లం చట్నీ, ఏ రకరకాల చట్నీలు వేసి తింటారు. ఇక్కడైతే ఏముంది, ఆ పప్పులే అది రెండు ఉల్లిపాయ వేయటము, టమాటా వేయటము, కొంచెం మిరియాల పొడిము, పసుపు, కొనంత ఉప్పు వేసి ఆ డబ్బా వేసి శుభ్రంగా రుబ్బేయటమే అయిపోయింది వీళ్ళకి చట్నీ. వీళ్ళైతే చట్నీ అంటే ఇలాంటిది జిబును ఆశాలు అంటే తేనె అలాంటివి తింటారు, కాస్ట్లీ ఫుడ్. మనమైతేనే ఏముంది, ఒక్కొక్కసారి పంచదార వేసి కూడా తింటాం మనం రెండు రొట్టెలు చేసుకుని. అదండి వీళ్ళ పరిస్థితి, మన పరిస్థితి అది. ఈ రెడీ చేసి ఇచ్చినప్పటికీ వస్తాడనమాట. వచ్చి మళ్ళీ బయట నేను బయట పెట్టాలి, ఇక్కడ లోపలికి రావడం, బయట ఇసుకలోను ఆ సాపేసి ఇంకా సాప మీద పెడితే ఆయన గారు వచ్చి కూర్చుంటారు.
ఇక్కడి నుంచి కొంచెం ఓ ఏదో మనిషి దొరికాడు అనుకుంటే ఓ ఎక్కడికో పోతాడు. ఇప్పుడు వస్తాడు, తినేస్తాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ అసలు మళ్ళీ కంటికి కనిపించాడు. మధ్యాహ్నం వస్తాడు, భోజనం పట్టుకుని వెళ్ళిపోతాడు, అంతే. మళ్ళీ సాయంత్రం కనపడ్డాక పొద్దున్నే వస్తాడు ఈ టయానికి. భోజనం పట్టి మధ్యాహ్నం భోజనం పట్టుకెళ్ళినప్పుడే చెప్పేస్తున్నాడు రేపు పొద్దున్నే ఏం వండాలని. నాకు మనిషికి మనిషికి తోడు దొరికాడు రా బాబా అనుకుంటే ఈయనేమో ఎక్కడెక్కడో తిరుగుతాడు ఆయన. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి మరి ఏం చెప్తారో తెలీదు. ఇంకా కోడి అయితే ఒకటి నానబెట్టుకుంటాను, ఇంకా నీటిలో వేసి నానబెట్టుకుని ఉంచుకుంటే ఇప్పుడు టిఫిన్ చేయనాక వస్తారు కదా, టిఫిన్ చేయనాక వచ్చినప్పుడు చెప్తాడనమాట. అదే ఏం వండాలో, మచ్చిపూస వండాలో, సోలాన్ వండాలో, ఏం వండాలో అన్నీ చెప్తాడు. అది వండటమే. పోనీలే ఎంతకంత ఏదో కొంచెం ధైర్యం అయితే, ఒంటరితనంగా లేకుండా కొంచెం ధైర్యంగా అయితే ఉన్నది. అంటే ఒక మనిషికి మనిషికి తోడే కదా మరి వెనకాలగైతే. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. అయ్యగారు వచ్చే వచ్చారు, ఇంకా సాప వేస్తాం ఇప్పుడు. సాప వేసిన తర్వాత సోదెడతాడు ఇప్పుడు నాతోను. రండి బాబా రండి. వచ్చిన తర్వాత లైట్లు వేయలేదు, లైట్లు వేయలేదు రాత్రి అని తిట్టే అడిగాడు నన్ను. లైట్లు అయితే నేను ఇప్పుడు సందకాడ వేసేసాను, అయ్యి సందకాడ వేసాను. నైట్ పోతకు తొమ్మిది అయినప్పటికీ ఆపేసాను అనమాట. ఈయన గారు వచ్చేమో పది గంటలకు పదకొండు గంటలకు వచ్చాడు. అప్పుడు లైట్లు వెలగట్లేదు అనేసి మా కపిల్కి ఫోన్ చేసి చెప్పాడంట. ఆయనే నాకు మెసేజ్లు ఇట్టాడు. ఇలా ఉంటుంది వెళ్తారు, ఎవరైతే చెప్తే అదే నమ్ముతారు వాళ్ళు.
شوف
إيه
لين الساعة
عشرة. إيه إيه إيه
الساعة ست مغرب، الساعة عشرة بس.
زين ثمانية نص شكل.
خلي هذا ليت وهذا ليت.
إيه إيه ما له شوف بابا هذا سويتش.
معلوم؟ هذا هذا ليت.
زين.
أنا في اليوم ما ما يشوف.
آه أنا شكل ثمانية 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 نص أنا شكل.
هذا الشغل. حط حط هذا كيس.
إيه زين. పొద్దున్నైతే టిఫిన్ వండేసాను, టిఫిన్ పెట్టేశాను. తినేసి ముసలోడు మేక మేకల దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. మా కపిల్ వాళ్ళ బాబాయ్ అతను మేకల దగ్గరికి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వస్తాడు అనమాట. మధ్యాహ్నం వంట చేస్తున్నాను నేను. వంట కోడి మాసం కూర వండి తెల్లాన్ని వండమన్నాడు ఈరోజు. వండుతున్నాను ఇప్పుడు. ప్లీజ్ నా వీడియో చూసి కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు వీడియో చూసిన వెంటనే కంపల్సరీ లైక్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్, జై హింద్.